Hi friends, welcome to my channel. All friends, good morning friends. అలాగే ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ దిగుమతి ఎంత వచ్చింది టమాటా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ దిగుమతి అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము ఒకటో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో దిగుమతి తెలుసుకుంటే కనుక నిన్నట్లాగే వచ్చింది ఫ్రెండ్స్, తక్కువగానే వచ్చింది. నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. ఇంకా ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. అలాగే నిన్నైతే కనుక ఎనిమిది వందలు లాస్ట్లో మార్కెట్ అంతా అయిపోయే టాప్ అండ్ టాప్ ఎనిమిది వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ మదనపల్లి మార్కెట్ నిన్న. అలాగే ఈరోజు ఇంకెంత ఉంటుందో చూడాలి. అలాగే సరుకు అయితే నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఈ భాగ్యలక్ష్మి మండి కానీ, పీజీఆర్ మండి కానీ, టీబీఎస్ మండి లైన్ కానీ మొత్తము మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా సరుకు అనేది అలాగే వచ్చింది. కాకపోతే నిన్న అన్ని మార్కెట్లోనూ టమాటా ధరలు అనేది పెరిగాయి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే ఎలా ఉంటుందో చూడాలి ఫ్రెండ్స్ ధరలు స్టార్ట్ అయినాక. ఇదైతే కనుక తెల్లారితో ఆరున్నరకైతే వస్తుంది వీడియో. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.